Hello, hi everyone, welcome back to our channel Mamata SMC vlogs. So ఈరోజు వచ్చి సండే స్పెషల్ మేమైతే ఏం చేసామో చూడండి. మా ఇంట్లో అయితే ఈరోజు సో నేనైతే బగారా రైస్ చేస్తున్నాము. సో నేను మా వారు అండ్ బగారా రైస్, మటన్, బోటి పులుసు అయితే చేసామండి మేము సండే. చూడండి, ఫస్ట్ నేనైతే రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను బగారా రైస్కి. చూడండి, ఫస్ట్ అయితే ఆనియన్, మిర్చి ఇవన్నీ, క్యారెట్ ఇవన్నీ కూడా వేసుకున్నాను. సో అవి కాస్త ఆయిల్లో డీప్ ఫ్రై అయిన తర్వాత కాస్తంత అల్లం వేసుకుంటున్నాను. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వేసుకుంటున్నాను. సో రైస్ అయితే నేను చేశానండి. సో బోటి పులుసు మటన్ అయితే మా వారు చేశారు. రైస్కి అయితే వాటర్ వేసేసా. సో అవతలైతే మటన్ ఉడుకుతుంది. సో మా వారు ఏదో మటన్లో బౌల్ పెట్టేసి ఎగ్స్ అయితే వేసుకొని ఆవిరికైతే ఉడకబెట్టేస్తున్నారు. సో చూడండి, మా పిల్లలైతే అన్నీ అరేంజ్ చేసి కాచుకొని చూస్తున్నారు. సో ఇదైతే బోటి అనమాట. మేము బోటితో పులుసు చేస్తున్నాం అనమాట. మా సైడ్ అయితే పులుసు అని అంటామండి, పిండితో చేసేదాన్ని. సో చింతపండు రసం వేసి జొన్న పిండి కానీ శనగపిండి ఉన్నా అలా చేస్తే పులుసు అని అంటాం మేమైతే. సో మటన్ ప్రాసెస్ ఇక్కడ, ఇదేమో బోటి అనమాట. సో రెండు మావారు చూడండి చకా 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 ఎలా చేస్తున్నారు. సో ఇందులో కొంచెం చిన్న మిర్చి వేసి అల్లం వేసేసారు. ఇందులో ఫస్టే అల్లం పసుపు అయితే వేశారు మటన్ దానిలో. చూడండి ఎలా చేస్తున్నారు. కాస్త ఆయిల్లోనే డీప్ ఫ్రై కానివ్వాలి. తర్వాత చిల్లీ పౌడర్ వేసుకుంటే తర్వాత ఇక్కడ మటన్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు మా వారు.
బాగుంటుందండి టేస్టు.
ఓ పక్క బోటి, ఓ పక్క మటన్ చూడండి. సో మటన్ అయితే వేస్తున్నారు. అక్కడ కనిపించేది తిల్లి అంటారండి. ఇది లేడీస్కి మాత్రం చాలా మంచిదండి హెల్త్కి. సో లాస్ట్లో వేద్దామని చెప్పేసి మా వారైతే అది పక్కన పెట్టేశారు. చూడండి, మటన్ అయితే కలిపేస్తున్నారు. సో వీక్లీ మొత్తం నేనే వంటలు చేస్తాను. సండే మాత్రం మా వారు మాత్రం చాలా ఓపిక నాన్ వెజ్ తెచ్చి మాత్రం చాలా మంచిగా వంట చేస్తారండి. సో నాకు ఈ సండే మాత్రం రెస్ట్ ఇస్తారు ఈ కుకింగ్ విషయంలో మా వారైతే.
ఇంకా మా పిల్లలకైతే ఎక్కలేని ఆనందం అండి వాళ్ళ డాడీ వంట చేస్తున్నారంటే. సో ఎందుకంటే వీక్లీ మొత్తం నా వంటలు తిని తిని వాళ్ళకి బోర్ కొట్టింటారు కాబట్టి వాళ్ళ డాడీ వంట చేస్తున్నారు స్పెషల్ అంటే ఇంకా ఎక్కలేని ఆనందం వాళ్ళకి, హ్యాపీనెస్ అనమాట. వావ్, డాడీ వంట చేసేస్తున్నారు మాకు ఈరోజు అని చెప్పేసి. చూడండి, బోటి అయితే మా తెలంగాణ కర్రీ అండి. చూడండి, ఇలాగా వాటర్ ఎక్కువ వేసుకొని చింతపండు రసం వేసుకుంటే, అలాగే కాసంత జొన్న పిండి కానీ శనగపిండి కానీ వేస్తే చాలా టేస్ట్ అనిపిస్తుందండి. ఇలా బోటి పులుసు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. చూడండి, ఇలా ఎక్కువ వాటర్ వేసుకొని ఇలా చేయమంటే. ఇక్కడైతే మటన్లో చిల్లీ పౌడర్ వేస్తున్నారు. మేము తెలంగాణలో మండి కారం ఎక్కువనే తింటాం మేము, మాకు స్పైసీ స్పైసీగానే ఇష్టం, చాలా ఎక్కువ తింటాం మా ఇంట్లో కూడా. చూడండి, బాగా అయితే మిక్స్ చేయాలి. ఇలా కారం అంతా కూడా ముక్కకు బాగా అంటుకున్న తర్వాత కాసంత వాటర్ వేసుకుంటే కొంచెం చిక్కగా అనిపిస్తుందండి, చాలా బాగా టేస్ట్ అనిపిస్తుంది. సో మాకు తెలిసిన స్టైల్లో మేము చేస్తున్నాం అనమాట. సో ఇక్కడైతే కొత్తిమీర వేస్తున్నాము. బోటి అది బాగా మరిగిన తర్వాత చింతపండు రసం అయితే వేసుకోవాలి. చూడండి, చింతపండు రసం అయితే వేస్తున్నారు మా వారు. చింతపండు రసం వేసినాక కాస్త బాగా మరలనివ్వాలి. మరలిన తర్వాత మనం చిక్కదనం కోసం జొన్న పిండి కానీ శనగపిండి కానీ వేయొచ్చండి. సో నా దగ్గర జొన్న పిండి లేదు కాబట్టి నేనైతే శనగపిండి వేసాను. చూడండి, అంతా కూడా మిక్స్ చేసి కాస్త మరలనివ్వాలి. సో చాలామంది అయితే జొన్న పిండి వేసుకుంటారు, సో శనగపిండి కూడా వేయచ్చండి, బాగా టేస్ట్ అనిపిస్తుంది. చూడండి ఎలా మరలుతుందో. ఇలా మటన్ బోటి పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో మటన్ అయితే ఇక్కడ ఉడుకుతుంది చూడండి. ఇక్కడేమో బోటి. సో ఇప్పుడైతే నేను అది మరలుతుంది కాబట్టి కాస్త శనగపిండి అయితే వేసుకుంటున్నాను. వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి, ఎందుకంటే అది ఉండలు కడుతుంది మళ్ళీ పిండి కాబట్టి. అలా మిక్స్ చేస్తే చూడండి థిక్నెస్ ఎలా వస్తుందో, బాగా టేస్ట్ అనిపిస్తుంది. కాస్తంత గరం మసాలా వేసుకుంటే ఇంకాస్త టేస్ట్ అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. సో మీరు ఎప్పుడైనా ఇలా చేసుకున్నారా? చేస్తే కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి మటన్ బోటి పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో మా ఇంట్లో అయితే ఈరోజు సండే స్పెషల్ అండ్ బోటి పులుసు చూడండి రెడీ అయిపోయింది.
మటన్ అయితే చేసుకున్నాను అనమాట.
ఎలా వచ్చిందో చూడండి, బాగుందా?
సో భలే మంచి ఫ్లేవర్ వస్తుందండి. సో కొత్తిమీరతో గార్నిష్ అయితే చేస్తున్నాము. ఇంతే సింప్లీగా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, పిండి వేసాక ఎలా థిక్నెస్గా అయ్యిందో చూడండి, ఎంత బాగుంది. సో మా పిల్లలైతే ఇక్కడ అన్నీ అరేంజ్ చేస్తున్నారు అనమాట. ఎప్పుడెప్పుడు తినాలని చెప్పేసి అన్ని ప్లేట్లు అయితే పెడుతున్నారు. ఆనియన్, లెమన్ అన్నీ కూడా సర్వ్ చేసుకుంటూ కూర్చున్నారు ఇద్దరు కూడా. చూడండి ఎలా అరేంజ్ చేస్తున్నారో ఇద్దరు. ఇంకా పొయ్యి మీద దింపనే లేదు, అప్పుడు అన్ని ప్లేట్లు పెట్టేశారు మా పిల్లలు అయితే భూమి మీద పాకులాడుకుంటూ. ఇంకాస్త టైం పడుతుందిరా అని చెప్పే వరకు మా ఓడు చూడు మళ్ళీ పెట్టి మళ్ళీ తీస్తున్నారు. మనం ఇంకా కెమెరా పెట్టేసాము, మా ఓడు ఇంకా ఫోజులే ఫోజులు, ఎలా ఫోజులు ఇస్తున్నాడో చూడు. చివరికైతే
సండే స్పెషల్ భోజనం అయితే మా ఇంట్లో మేము ఈ విధంగా చేసుకున్నాం. చూడండి, చపాతీ, పులుసు అండ్ మటను అండ్ బగారా రైస్ అనమాట.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.